ఆగ్నేయ ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన వాయుగుండం కొంచెం పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈరోజు వాయువ్య మధ్యప్రదేశ్ మరియు నైరుతి ఉత్తరప్రదేశ్ల మధ్య కేంద్రీకృతమైంది. ఇది రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి రాజస్థాన్కు చేరి వీకెన్ అయ్యే అవకాశం ఉంది. దీనితో పాటుగా ఉన్న గ్రాండ్ క్లౌడ్ ఆర్గనైజేషను, అనుకూలమైన నైరుతి ఋతుపవనాలతో పాటు రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తా Andhra Pradesh పొరుగు ప్రాంతాలలో ఒక ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది మరియు ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. దీనితో పాటుగా ఈ ఉపరితల ఆవర్తనం మీదుగా ఒక ఉపరితల ద్రోణి 13 డిగ్రీల అక్షాంశం వద్ద అనగా చెన్నై అక్షాంశం గుండా తూర్పు నుంచి పశ్చిమ దిశ వరకు 4.5 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. ఈ ఉపరితల ఆవర్తనం మరియు తూర్పు పడమరల దిశలో ఉన్న ఉపరితల ద్రోణి రెండింటి ఫలితంగా రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా వర్షాలుంటాయి. ఇంకా నిర్దిష్టంగా చెప్పాలంటే ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 3 రోజులు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 2 రోజులు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, వారంలో చివరి 2 రోజులు అంటే 6వ రోజు 7వ రోజు కొన్ని ప్రాంతాలలో ఇటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. మరియు రాష్ట్రంలో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులు కూడా కొనసాగే అవకాశం ఉంది. మరియు సుస్థిరమైన బలమైన స్థిరమైన నైరుతి పవనాలు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 5 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. మరియు రాబోయే 6 రోజులు 1-2 చోట్ల ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి 6 రోజులు, మొదటి 5 రోజులు భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకా నిర్దిష్టంగా చెప్పాలంటే ఈ 24 గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, నెల్లూరుల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. మరియు ఉత్తర కోస్తా జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, ఏలూరుతో పాటు పల్నాడు, గుంటూరు, బాపట్ల, తిరుపతి జిల్లాలలో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. ఆగ్నేయ ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన వాయుగుండం కొంచెం పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈరోజు వాయువ్య మధ్యప్రదేశ్ మరియు నైరుతి ఉత్తరప్రదేశ్ల మధ్య కేంద్రీకృతమైంది. ఇది రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి రాజస్థాన్కు చేరి వీకెన్ అయ్యే అవకాశం ఉంది. దీనితో పాటుగా ఉన్న గ్రాండ్ క్లౌడ్ ఆర్గనైజేషను, అనుకూలమైన నైరుతి ఋతుపవనాలతో పాటు రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తా Andhra Pradesh పొరుగు ప్రాంతాలలో ఒక ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది మరియు ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది.